చాలామంది చాలా విశ్వాసులు అని చెప్పి అవసరతలు ఉన్న వారికి ఐడియాస్ ఇస్తూ ఉంటారు. ఏమంటూ ఉంటారంటే idea can change a life అని చెప్తారు. మీ యొక్క మంచి ఐడియా ఇస్తాను, నీకు ఈ విషయంలో నువ్వు బాగుపడిపోతావు అని చెప్తూ ఉంటావు. ఇక్కడ ఐడియాస్ కాదు, అది మనం ఆలోచించుకోవాల్సింది. మనం పీపుల్కి అవసరతలో ఉన్నప్పుడు ఆలోచన శక్తిని మనం అందించడం కాదు. లేకపోతే చాలామంది సేవకులు ఏం చేస్తూ ఉంటారంటే చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను విడిచిపెడతా ఉంటారు, జరుగుతున్నటువంటి అవసరతలను చూడరు. కానీ మాకు బైబిల్ చాలా బాగా తెలుసని వాక్యం చూపించడానికి, వాక్యం వాదించడానికి, వివాదపరమైన విషయాల్ని వాదనలో గడపడానికి సమయం గడుపుతూ ఉంటారు. మా దగ్గర ఒక సేవకుడు ఉండేవాడు. మేము వాక్యాన్ని డిస్ప్లే చేయాలని చెప్పి వెనకాతల డగ్లస్ ప్రొజెక్టర్ని స్క్రీన్ని పెడితే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అవసరతను అతను చూడలేకపోయాడు. కానీ మనం బొమ్మలేస్తే విగ్రహారాధన కదా అని ఆ వాదననే వాదించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అక్కడ ఉన్నటువంటి అవసరతల గురించి ఆలోచించలేకపోయాడు. ఈ విధమైనటువంటి సేవకులు కూడా ఆలోచనలు ఏదో వాక్యం నుంచి మనం చాలా జ్ఞానం కలిగిన వాళ్ళం, మనకి థియాలజీ తెలుసు, మనకి డాక్ట్రిన్ తెలుసు, మనకి డిస్కస్ చేయడం తెలుసు, మనకి డిబేట్ చేయడం తెలుసు అని ఆలోచన చేస్తూ ఉంటారు. No, no, విశ్వాసం అనేది డిబేట్స్ కోసం కాదు, నీ థియాలజీని ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి కాదు, నీ డాక్ట్రిన్ని ఫౌండేషన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కాదు, నువ్వు ఎంత బాగా డిబేట్ చేయగలుగుతున్నావు అని చెప్పడానికి కాదు. నీ విశ్వాసం తర్కానికి కాదు, నీ విశ్వాసం క్రియలు చేయడానికి. 18వ వచనం చూసినట్లయితే, అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలు ఉన్నవి, నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనపడుతున్నానని చెప్పాను. ఇలా I have faith, I have faith, నాకు ఉంది, నేను ఇలా చేయగలను, దాని ద్వారా నేను ఇలాగా నా క్రియల ద్వారా చెప్పగలుగుతున్నాను అని చెప్తే యాకోబు ఏమంటున్నాడంటే, అరెరే కాదు కాదు కాదు, నీలాంటి విశ్వాసం మాట్లాడేటువంటి విశ్వాసం దెయ్యాలకి ఉంది, అవి వణుకుతున్నాయని చెప్తున్నాడు. దెయ్యాలకి కూడా ఉంది, అవి వణుకుతున్నాయి. కాబట్టి మనం మన యొక్క విశ్వాసాన్ని నేను ఏ విధంగా చూపించుకోగలుగుతున్నానంటే, ఏదో బైబిల్ పట్టుకుని ఇంకో వ్యక్తిని కరెక్ట్ చేయడానికో, బైబిల్ని పట్టుకుని ఇంకొకళ్ళ యొక్క నమ్మినటువంటి ఈ వాక్యంలో నుంచే ఇంకో వ్యక్తుల్ని ఎవరితో వాదన చేద్దామా, ఎవరితో తర్కం చేద్దామా, నేను ఆ తర్కంలో నేను చాలా గొప్ప అని చెప్పి 24 గంటలు ఈ ఛాలెంజెస్ మీద, తర్కాల మీద నువ్వు నమ్మినటువంటి విశ్వాసాన్ని చెప్పు, నువ్వు చెప్పిన దాన్ని చెయ్యి అంటున్నాడు. అది మనం మొట్టమొదటిగా చూసినటువంటిది. నువ్వు ఏమైతే మాట్లాడతావో దాన్ని చేసేవాడు ఉండు. రెండోది, నీవు నీ ఇమోషనల్గా నేను విశ్వాసం అని చెప్పి నువ్వు మాట్లాడడం కాదు, అది క్రియరూపంగా చూపించేవాడుగా నువ్వు ఉండడానికి ప్రయత్నం చేయి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే 18వ వచనంలో నీవు కనపరచు అంటున్నాడు. Show me your faith. నువ్వు నీ విశ్వాసాన్ని 18వ వచనంలో కనపరచు అంటున్నాడు. కనపరచు నువ్వు నీ విశ్వాసాన్ని, మాట్లాడు. Show me your faith. నేను విశ్వాసాన్ని నేను చూపిస్తాను చూపిస్తాను అంటుంటుంటే ఆ చూపించేటువంటిది ఇతరులకి కనపరిచే విధంగా ఉండాలి. మాట చూపిస్తాను చూపిస్తాను మాట కాదు, చూపిస్తాను అన్నటువంటి దాన్ని నువ్వు కనపరచు. షో మీ, ఇంగ్లీష్ బైబిల్లో షో మీ అని కనపడుతుంది. కానీ మనం ఏ విధంగా కనపడతా ఉంటామంటే ఎలా కనపరచుకుంటా, రాత్రంతా వాదంతో కూర్చున్నాను ఒకరితో అని చెప్పడానికి ప్రయత్నం. ఈ రాత్రంతా డిబేట్ చేశానండి బైబిల్ గురించి. మన క్రియల ద్వారా మనకి విజిబుల్గా ఆయనకి మనం కనపడాలి. ప్రేమ మాటల్లో ఉంటే ఒక విధంగా ఉంటుంది, ప్రేమ కనపరిస్తే ఒకలా ఉంటుంది. అది క్రీస్తు చూపించాడు. ప్రేమ మాటల్లో ఉంటే దానికి సువాసన ఉండదంట, దానికి రంగు ఉండదంట, దానికి బరువు ఉండదు. అదే ప్రేమ చూపించిన తర్వాత దానికి ఒక షేప్ ఉంటుంది, దానికి ఒక సైజ్ ఉంటుంది, దానికి ఒక స్మెల్ ఉంటుంది, దానికి ఒక కలర్. ప్రేమను ఎక్స్ప్రెస్ చేయగానే కలర్ వేసేస్తాడు, ప్రేమను ఎక్స్ప్రెస్ చేయగానే దానికి ఒక సింబల్ వేసేస్తాడు. అది చూసిన తర్వాత, రుచి చూసిన తర్వాత, అది మన యాక్షన్ ద్వారా, మనం చేసేటువంటి క్రియల ద్వారా మనం దాన్ని చూపించగలుగుతాం. కాబట్టి నీకు ఒక కంపాషనెట్ బాడీ లాంగ్వేజ్ ఉండాలి, నీ కంపాషనెట్ హార్ట్ ఉండాలి. నీవు చేసేటువంటి పనుల ద్వారా అవి బాహ్యమైందనుకో నీతో యాక్ట్ చేయించాలి. నువ్వు వంగో, నువ్వు ప్రేమను చూపించు. రియాలిటీ లేని పీపుల్ తోటి కంపాషనేట్గా బాడీ లాంగ్వేజ్ చూపించను. రియల్గా ఉన్నటువంటి హ్యూమిలిటీ ఉన్న పీపుల్ తోటి న్యాచురల్గానే వాళ్ళ హృదయంలో, వాళ్ళ మాటల్లో, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే దాంట్లో ఆ హ్యూమిలిటీ కనపడుతూ ఉంటుంది. అందుకే పౌలు ఏం చెప్తూ ఉంటాడంటే 2 కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, కాగా ఎవడైనాను క్రీస్తునందున ఎడల వాడు పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలమైనవి, ఆయన మూలమును క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకునే సమాధానపరచు పరిచర్య మాకు.
పౌలు చెప్తున్నాడు, ఎలాంటి పరిచర్య మాకు ఇవ్వబడిందంటే సమాధానపరచు, పీస్ మినిస్ట్రీ మాకు ఇవ్వబడింది. కాబట్టి మా జీవితంలో అంతా కూడా క్రొత్తదైపోయింది, మేము పాతోళ్ళం కాదు. నేను ఇంతకుముందు ఉన్నటువంటి యూదుడినైనప్పటికీ యెహోవాను యావే అనుసరించేవాడిని అయినప్పటికీ నేను ఇప్పుడు కొత్తవాడిని అయినాను. నేను కొత్తవాడయ్యాను కాబట్టి నేను క్రీస్తు యేసున్న ఎడల నేను నూతన సృష్టి, పాతవి గతించాను. కాబట్టి విశ్వాసం ద్వారా మనం మన జీవితంలో మనం కనపరిచే వాళ్ళంగా ఉన్నప్పుడు మనం నూతనపరచబడినటువంటి వాళ్ళం. ఇది మనల్ని లోకం చూచేటువంటిది. అలాగే ఈ విశ్వాసం అనేటువంటిది మనం చూచినప్పుడు అది సత్యము అనేటువంటిది నీవు నమ్మిన దాన్ని 19వ వచనం యాకోబు రాసిన పత్రిక 19-20 వచనాలు చూచినట్లయితే అక్కడ దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగే నమ్ముట మంచిది, దెయ్యములు నమ్మి వణుకుచు వ్యర్థుడా వ్యర్థుడా వ్యర్థుడా, 20 వచనం, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనుచున్నావా? లేకపోతే ఆ మాట వాడు ఉండకపోవచ్చును. ఇది కూడా చాలా విలువైనటువంటి మాట. నీవు వీధిలోకి వెళ్ళి నీ సర్టిఫికేట్ విషయంలో నేను క్రైస్తవుడిని కాదు అని నువ్వు రాస్తూ ఉన్నట్లయితే ఆలోచన చేసుకో. నూతన నిబంధనలో నేను క్రీస్తువాడిని, క్రీస్తువాడిని, క్రీస్తువాడిని అని చెప్పినటువంటి ఆ స్టెఫను సమాజంలో కూడా వెళ్ళి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు నువ్వు క్రీస్తువాడువా అన్నప్పుడు నేను క్రీస్తువాడిని అని చెప్తే మనుషులు చంపేస్తారు అని తెలిసినా కూడా స్టెఫను నేను క్రైస్తవుడిని అని చెప్పాడు. అందుకే స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపారు. చనిపోవడానికి కూడా సిద్ధమయ్యాడు సమాజంలో Stephen. Outside the church, outside the Christian belief, he proclaimed himself as a Christian. నేను సంఘంలోకి వచ్చిన తర్వాత క్రైస్తవుడిని, బయటకు వెళ్ళిన తర్వాత నేను క్రైస్తవుడిని కాదు అంటే స్టెఫన్ని జ్ఞాపకం చేసుకో. ఇక్కడ నువ్వు నన్ను ఒప్పుకుంటే, అంటే ఇక్కడంటే సంఘంలో కాదు, ఈవెన్ ఇన్ the reality, ఈ సమాజంలో అక్కడ నిన్ను ఒప్పుకుంటానన్నాడు ఆయన. పేతురు డినై చేశాడు ఒకసారి, నేను క్రీస్తుని ఎరగనని చెప్పి. పశ్చాత్తాపడిపోయాడు. తర్వాత పశ్చాత్తాపడిపోయాడు పేతురు, బయటికి వెళ్ళి నేను క్రీస్తు వాడిని అని చెప్పాడు. నన్ను ఏ విధంగా సిలువ వేయాలో కూడా ఎక్స్ప్రెస్ చేసుకున్నాడు. అంత పశ్చాత్తాపడిపోయాడు, అంత దుఃఖపడిపోయాడు.
అందుకే క్రీస్తు సమాధి జయించి లేచిన తర్వాత 3000 మందిని క్రీస్తులోకి నడిపించాడు. దేవుని బిడ్డలారా, you are a Christian not by words. క్రియల ద్వారా నువ్వు వ్యక్తపరిచేటువంటి మాటలు ఎంత విలువైనవో నువ్వు చేసే పనుల్లో కూడా నీ క్రైస్తవ్యాన్ని అంత వ్యక్తపరచుకో.